మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ.
నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారిచే
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి పాలకవర్గ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి పాలకవర్గ అధ్యక్షుడిగా నియమింపబడి
అధ్యక్షుడిగా నియమింపబడి
వ్యవసాయ మార్కెట్ చట్టంలోని
వ్యవసాయ మార్కెట్ చట్టంలోని నియమ నిబంధనలతో
నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి అభివృద్ధి యొక్క
వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి యొక్క
నా శక్తి సామర్థ్యాల మేరకు
నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు 13/11/25వ తారీఖున
11/11/2020 తారీఖున గురువారము సాయిబాబా దినము
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షులుగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు వైస్ చైర్మన్ గారు, నేను
నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి పాలకవర్గ ఉపాధ్యక్షులుగా నియమింపబడి
మదనపల్లి పాలకవర్గం ఉపాధ్యక్షులుగా నియమించబడి
వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని
వ్యవసాయ మార్కెట్ చట్టంలోని నియమ నిబంధనలకు మరియు
నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి అభివృద్ధి కొరకు
అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు అనగా 13/11/25న
అనగా 13/11/25న
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణం చేస్తున్నాను.
ఉపాధ్యక్షులుగా ప్రమాణం చేస్తున్నాను.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఇప్పుడు నేను
నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి పాలకవర్గ డైరెక్టర్గా
పాలకవర్గ డైరెక్టర్గా నియమింపబడి
నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని
వ్యవసాయ మార్కెట్ చట్టములోని నియమ నిబంధనలకు
నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి యొక్క
వ్యవసాయ మార్కెట్ మదనపల్లి యొక్క
మదనపల్లి యొక్క అభివృద్ధి
అభివృద్ధి కొరకు
అభివృద్ధి కొరకు
కొరకు
మా శక్తి సామర్థ్యాల మేరకు
మా సత్య సామర్థ్యాల కొరకు
మా శక్తి సామర్థ్యాల మేరకు
కృషి చేస్తామని
కృషి చేస్తామని
కృషి చేస్తామని
భగవంతుని సాక్షిగా
భగవంతుని సాక్షిగా
భగవంతుని సాక్షిగా
ఈరోజు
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 అనగా 13/11/25 తారీఖున
11/11/25 తారీఖున
13/11/25 తారీఖున
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ
మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ
పాలకవర్గ డైరెక్టర్లుగా
పాలకవర్గ డైరెక్టర్లుగా
పాలకవర్గ డైరెక్టర్లుగా
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాము.
Thank you very much sir. ధన్యవాదాలు.
జై ఎన్టీఆర్!
Thank you.
జై చంద్రబాబు!
డైరెక్టర్లకి, ముఖ్యంగా నా గుండెల్లో ఉన్న వ్యక్తి మా మదనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మా అన్నగారైనటువంటి రామ్దాస్ చౌదరి అన్న గారికి, ఇక్కడున్న పేరు పేరున నా కోసము, పాలక మండలి కోసము ఈ వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకున్న సందర్భంగా విచ్చేసిన అందరికీ పాదాభివందనాలు. నేను ఈరోజు ఈ సమావేశంలో మంత్రివర్యులు వచ్చినారు, మా ఎమ్మెల్యే గారు వచ్చినారు. వీళ్ళకందరికీ కూడా వ్యవసాయ మార్కెట్ ఇక్కడ ఏషియాలోనే పెద్దది అని ఇంతకుముందు అనేవారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఏషియాలో పెద్దదే, డౌట్ ఏం లేదు. దాదాపు సమ్మర్లో సీజన్లో 140-150 లారీలు ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, హైదరాబాద్, విశాఖపట్నం, కాకినాడ, కర్ణాటక, ఢిల్లీ, ఇట్లా దేశంలో అనేక రాష్ట్రాలకి ఇక్కడ నుంచి టమాటా సరఫరా అవుతా ఉంది. ఇక్కడ ఉన్న మండి యజమానులు కావచ్చు, వాళ్ళ తట్టుకునే వ్యాపారస్తులు కావచ్చు, లారీ అసోసియేషన్ అధ్యక్షులు కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక మిషన్ మాదిరి, రోబోటిక్ మిషన్ మాదిరి తెల్లవారి 4 గంటలకు వస్తే రాత్రి 12 అయిపోతా ఉంది. కేవలం ఈ టమాటా మార్కెట్ మదనపల్లి నడిబొడ్డులో ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఇక్కడ నుంచి బయట పోవాల సరుకంటే వీళ్ళు లోడ్ చేసే లోపల సాయంత్రం అవుతుంది. ఒక లారీ బయట పోతే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత మిగతా రెండో లారీ, మూడో లారీ పోదు. దాదాపు 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు రైతులు టమాటాలు ఇక్కడ తేవాలన్నా, ఇక్కడ నుంచి కొన్న వర్తకులు బయట రాష్ట్రాలకు వెళ్ళాలన్నా కూడా ఈ టైం సరిపోవడం లేదు. వాళ్ళు డెస్టినేషన్ అంటే ఛత్తీస్గఢ్కి టైంకి రీచ్ కావాలా, లేదంటే అక్కడ టమాటాలు పాడైపోతాయి. రీచ్ కాలేందుకు టమాటాలు రేట్లు పడిపోతున్నాయి, తద్వారా రైతుల నష్టం. ఇది కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో మా టైంలోనే కంప్లీట్ చేసి సకల సదుపాయాలు కల్పిస్తాం. మరొకటి, మా సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ సార్కి ఇక్కడ ఒక 3 ఎకరాల్లో సివిల్ సప్లైస్ గోడౌన్ ఉంది. బియ్యం మదనపల్లికి నియోజకవర్గానికి, తంబళ్లపల్లి అన్నిటికీ కూడా ఇక్కడ నుంచినే ఇక్కడ రావడము, బియ్యం ఇక్కడ నుంచినే రేషన్ డీలర్కి వెళ్తాది. ఇప్పుడేమో ఓకే, కరెక్ట్ గా డిసెంబర్ నుంచి నెక్స్ట్ జూన్ వరకు, జూలై ఆగస్ట్ వరకు పాపము ఆ లారీ ఆ డిపోలో నుంచి బయట రావాలంటే ఎంతో కష్టం. ఎందుకంటే మొత్తం నిండిపోయి ఉంటాయి టమాటాలు, లారీలు, ఏచర్ బండ్లు. కాబట్టి ఆ వెహికల్ రాదు. అక్కడ బియ్యం ఎత్తుకొని రేషన్ డీలర్ దగ్గరికి పోవాలా, రేషన్ డీలర్ సమయానికి రీచ్ కాదు. తద్వారా రేషన్ ప్రజలకు ఇవ్వలేకపోతున్నారు మా రేషన్ డీలర్లు. కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఈ 3 ఎకరాలు మనకి ఏదైనా బైపాస్ లో మీరు కేటాయిస్తే, బైపాస్ లో కేటాయిస్తే వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. తద్వారా మదనపల్లిలో ప్రజలందరికీ కూడా రేషన్ టైం టు టైం అందించే వీళ్ళకి భాగ్యం వస్తుంది రేషన్ డీలర్కి. ఈ సందర్భంగా నేను సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వాళ్ళు కూడా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఇప్పుడు టమాటాలు కొన్ని వేల టన్నులు, లక్షల టన్నులు మదనపల్లికి వచ్చేది. ఇవంతా కూడా ఎన్నో రాష్ట్రాలకు వెళ్తున్నాయి. మనకి ఇక్కడ నుంచి కలికిరిలో వేల ఎకరాల్లో ఎస్ఈజెడ్ ఉంది. అప్పట్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఎస్ఈజెడ్ కొన్ని వేల ఎకరాల్లో జరిగింది. అక్కడికన్నా ఇండస్ట్రీస్ తెప్పించి టమాటా పౌడర్, మీకు తెలిసిందో తెలుదో, పల్పు వేరే, పేస్ట్ వేరే, పౌడర్ వేరే. టమాటా పౌడర్ కన్నా ఇండస్ట్రీస్ తప్పించి ఇక్కడ నెలకొల్పి ఆ పౌడర్ చేస్తే ఆ పౌడర్ అనేది ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ లో అంతా వంటలకు వాడుతూ ఉన్నారు. అదే కన్నా అదే పౌడర్ ఇండస్ట్రీస్, ఆ పల్ప్ ఇండస్ట్రీస్ కావచ్చు, మన కచప్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, దానికి ఇండస్ట్రీస్ ఒక 10 నుంచి 15 ఇండస్ట్రీస్ రావాల. వస్తే ఇక్కడ ఎప్పుడైతే రేట్లు తక్కువ పోతాయో, అంటే రైతులు పారేస్తా ఉంటారు, కడుపు కాలిపోతుంది, ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటారు. ఆ టైంలో ప్రభుత్వం కొని, లేదంటే ఇండస్ట్రియల్స్ కొని రైతులు మేలు చేస్తే అప్పుడు కూడా రైతులకి నష్టపోకుండా వాళ్ళు బాగుపడతారు. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మా రవాణా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రామసాగర్ గారికి కూడా చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ముగ్గురు అంటే మీరు ఏమంటున్నారంటే, రాష్ట్రంలో మన మదనపల్లి జిల్లా కావాలంటే కూడా ఆ కమిటీలో ఇద్దరు ఉన్నారు, మా సత్యకుమార్ సారు, నాదెండ్ల మనోహర్ సారు. మీకు తెలుసా, ఇద్దరు కమిటీలో ఇద్దరు ఇక్కడే ఉన్నారు. సో మదనపల్లి జిల్లా కూడా అయిపోయింది అనుకోండి, మీరు డౌటే లేదు.
కాబట్టి ఇక్కడున్న త్రిమూర్తులైన మినిస్టర్స్ సామాన్యులేం కాదు. మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో గొంతెత్తి మదనపల్లి జిల్లా గురించి, మదనపల్లి టమాటా మార్కెట్ గురించి ప్రతి సందర్భంలోన మర్చిపోకుండా, ఎందుకు రైతులు బాగుండాలని. అల్టిమేట్ ఏమంటే దీనికి కారణము అల్టిమేట్ మండి యజమానులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అందరికీ కూడా అల్టిమేట్ రైతులు బాగుండాలి. రైతులు బాగుంటే వ్యాపారస్తులు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటే మదనపల్లి బాగుంటది. మదనపల్లికి ఇండియాలో ఉన్న కరెన్సీ అంతా కూడా టమాటా ద్వారా మదనపల్లికి వస్తా ఉంది. కాబట్టి ఇంత పెద్ద కరెన్సీ ఈ సిల్క్ మార్కెట్ చేనేత, ఇది టమాటో అనేది మదనపల్లి సామాన్యమైనది కాదు. దగ్గరలో 100 కిలోమీటర్ల దేవనల్లి బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మన తిరుపతి రేణిగుంట దగ్గర మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అతి మధ్యలో మనం ఉన్నాము. మన జిల్లా అయితే దగ్గరలో సార్ దగ్గర నుంచి ఒక ఎయిర్పోర్ట్ పెట్టించుకొని అలాగే అంటే పెద్ద పెద్ద కోరికలే, నా కోసం కాదు, మదనపల్లి ప్రజల కోసం, మదనపల్లి రైతుల కోసము, మా అందరి కోసము, మదనపల్లి డెవలప్మెంట్ కోసము, ఇక్కడున్న అందరి కోసము, మా బిడ్డల కోసం, మా భవిష్యత్తు కోసము, తరతరాల భవిష్యత్తు కోసము ఏదైతే మేము ఇక్కడ ఈరోజు ప్రమాణం చేసినామో ఆ ప్రమాణ స్వీకారానికి అనుకూలంగా మా పార్టీ అధ్యక్షులు, డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ శాఖను ఏ విధంగా అయితే డెవలప్ చేస్తున్నాడో, అడవుల్ని అటవీ శాఖ మంత్రిగా అడవుల్ని ఏ విధంగా డెవలప్ చేసి అడవుల్లో ఉన్న మన ఇప్పుడు మీకు మననే తెలిసింది ఏనుగులు ఏ విధంగా రైతులు కాపాడే విధంగా మన పవన్ కళ్యాణ్ సార్ చేసినారో, సార్ని స్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు మా సార్ని స్ఫూర్తిగా చేసుకుని మేము కూడా ఇక్కడ మార్కెట్ ని యార్డ్ ని డెవలప్ చేసేదానికి ఈ రోజు నుంచి సన్నద్ధం చేస్తున్నామని మా పాలక మండలి సభ్యులు డైరెక్టర్లతో అందరితో కూడా ఏకమై మేమంతా కొత్త నిర్ణయాలు తీసుకొని కొత్త ఆలోచనలతో ఇంతవరకు ఈ పాలక మండలి వ్యవసాయ పాలక మండలి ఎంతో మంది చైర్మన్లు వచ్చింటారు పోయింటారు. కానీ నేను ఈరోజు శపథం చేస్తున్నాను, మా మార్క్ ఉండాలి. కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మార్క్ అనేది నిలబెడతాము. మార్క్ చూపించి డెవలప్మెంట్ చేసి మళ్ళనే ఇక్కడ నుంచి ఇంకో పై లెవెల్కి పోతాం కానీ వెనక్కి వచ్చే ప్రసక్తే లేదు, తగ్గే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మనసా వాచా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.